హాయ్ అండి, నేను మీ స్వీటీ. ఈరోజు అయితే కొబ్బరి నూనె తయారు చేసే ప్రాసెస్ ఏంటి అనేది చెప్తానండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అయితే గుంట గలగరాకు అనమాట అండి. సో ఈ గుంట గలగరాకు పువ్వులు అయితే ఇలా ఉంటాయి, ఆకులు అయితే కొంచెం తప్పడగా ఉన్నట్టుండి మనకి నలిపితే నలుపు రంగు వస్తుంది అనమాట అండి. సో ఇదేంటంటే ఆకు ఈ మధ్యకాలంలో వరి పొలాలకి ఎప్పుడైనా సరే గడ్డి మందు కొట్టగానే ముందు చచ్చిపోయేది ఏంటంటే, ఇలా మనకి ఏదైనా బాగా ఉపయోగపడేది ఏమన్నా ఉంది అంటే ముందు ఆ మొక్కలే చచ్చిపోతాయి అనమాట. అందులో గుంటగలగరాకు ముఖ్యంగా ఉంటుంది. దీన్నే భృంగరాజ్ అని కూడా అంటారు. సో అలా చచ్చిపోతుందని చెప్పి నేను చాలా మందికి చెప్పిన తర్వాత నాకు ఒక ఆయన తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో ఉన్న ఆకును పాడు చేయడం ఇష్టం లేక మిగతా ఆకులన్నీ దొరకకపోయినప్పటికీ కూడా నేనైతే కొబ్బరి నూనె తయారు చేసేస్తున్నాను అనమాట అండి. అయితే ఈ ఆకుకి నేను వాడుతున్న నూనెలు ఏంటి అంటే దయచేసి దిష్టి అయితే పెట్టొద్దండి. కొబ్బరి నూనె వాడుతున్నాను, గానుగ నూనె వాడుతున్నాను, విప్ప నూనె వాడుతున్నాను, ఆమదం వాడుతున్నాను, ఆవ నూనె వాడుతున్నాను, నెయ్యి వాడుతున్నాను అనమాట అండి. ఎప్పుడు నేనైతే నూనె ఇలానే కాస్తానమాట. సో ఇలా కాసింది నాకే ఇంచుమించుగా ఐదారు సంవత్సరాల పైన వచ్చేస్తుంది అనమాట అండి. అది మా పిల్లలు నా దగ్గర ఉంటే మాట. ఇప్పుడు ఏంటి అంటే ఇది ఎస్పెషల్లీ పిల్లలు స్టేట్స్లో ఉన్నారు కాబట్టి ఎక్కువ మొత్తంలో కాసేస్తున్నాను. ఇది మాత్రం ఏంటంటే మనకి కొరియర్ చేయడానికి అవ్వదు, ఎవరైనా వెళ్ళినప్పుడు మాత్రమే పట్టుకెళ్ళడానికి ఉంటుంది. బట్ అప్పుడు మనకి కావాలి అంటే నేను తయారు చేసే కొబ్బరి నూనె అయితే దొరకదనమాట అండి. సో అందుకని చెప్పి నేను ఆయిల్ అంతా కూడా ప్రిపేర్ చేసి అట్టే పెట్టుకుంటాను. ఎందుకంటే ఈ ఆయిల్ పాడైపోదనమాట అండి. అంటే ఇది మరిగించుకునే విధానం మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట అండి. సో ఇంకోటి ఏంటంటే ఇదే భృంగరాజు అవనివ్వండి, ఇతరత్ర ఆకులే అవనివ్వండి, గ్రీన్గా ఉన్న ఏమైనా సరే మనం మిక్సీ పట్టి వేసుకున్నాం అనుకోండి ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను పోస్తుంది ఏంటంటే విప్ప నూనె. ఇది ఏంటంటే ఎండ విపరీతంగా ఉండడం గురించి పల్చగా అయిపోయిందనమాట. లేకపోతే అది థిక్ కన్సిస్టెన్సీలో మనకి డాల్డా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట అండి విప్ప నూనె. విప్ప నూనె కూడా జుట్టుకి అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది మామూలు మామూలుగా పనిచేయడం కాదు. అలాగే విప్ప పువ్వు కూడా చాలా గొప్ప ఆరోగ్య లక్షణాలు కలిగి ఉంటుంది. అలాగే నూనె కూడా చాలా మంచి హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. ఇప్పుడు నేను పోస్తుంది ఏంటంటే ఆవ నూనె అనమాట అండి. ఈ ఆవ నూనె ఏంటంటే సైనస్కి అలాగే మైగ్రేన్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. ఈ రెండింటిని కంట్రోల్ చేయడానికి ఆవ నూనె బాగా ఉపయోగపడడం గురించి ఆవ నూనె కూడా మనం నేనైతే వాడుతున్నాను. బట్ నా నూనె ఇలా తయారు చేసుకోవాలి అనేది ఎప్పుడైనా సరే వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. బట్ ఏంటంటే నేను ఎక్కువ మొత్తంలో ఒకేసారి ఇలా తయారు చేసి పెట్టుకుంటే కనుక ఇంచుమించుగా ఐదారు సంవత్సరాలు అసలు వెనక్కి తిరిగి చూసే పని ఉండదనమాట అండి. సో ఇంట్లోనే వాడుకునే పద్ధతి అయితే కనుక ఇలా తయారు చేసి అట్టే పెట్టుకున్నాం అనుకోండి, సో అసలు మళ్ళీ ఆయిల్ కోసం అని కానీ, అంటే ఇవి కొన్ని కొన్ని వనాంతరాలు ఎప్పుడు దొరుకుతాయంటే వర్షాలు పడిన పడినప్పుడు తొలకరలో ఉంటాయి. ఇంకొన్ని ఏంటంటే వింటర్ స్టార్ట్ అయిన తర్వాత ఆ టైంలో దొరుకుతాయి. సో ఇయర్ అంతా కూడా అవన్నీ మనం జాగ్రత్త చేసుకుంటే ఒక టైంకి ఆయిల్ తయారు చేయడానికి ఉంటుందన్నమాట అండి. అందుకని చెప్పి నేను ఎక్కువ మొత్తంలోనే తయారు చేసేస్తానండి. ఇప్పుడు నేను పోస్తుంది అయితే ఆముదం అండి. సో ఈ ఆముదం గురించి ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలండి. ఇది జుట్టు స్ట్రాంగ్గా ఉండడానికి, అంతేకాదండి జుట్టు పెరగడంలో అసలు అల్టిమేట్ అనమాట. అంతే కదండి, ఐబ్రోస్ కూడా గ్రోత్ అవ్వడానికి ఆముదం వాడతారు. కళ్ళకున్న కూలింగ్ వేడి తగ్గడానికి నైట్ పడుకునే ముందు కళ్ళ మీద ఆముదం చుక్కలు రెండు రాసుకుని పడుకుంటే మన విజన్ కూడా బాగుంటుంది. అలాగే పడుకునేటప్పుడు బొడ్డు దగ్గర రెండు చుక్కలు కలుపు వేసుకుని కొంచెం లైట్గా మసాజ్ చేసి పడుకున్నామంటే నిద్ర కూడా సూపర్గా వస్తుందన్నమాట. సో అసలు ఆముదం గురించి నేను చెప్పడానికి ఏం చెప్పినా తక్కువనే చెప్పాలండి. సో ఆ ఆముదం కూడా నేను ఒక లీటర్ వేస్తున్నాను అనమాట అండి ఇందులోనే, నేను నేను తయారు చేసే కొబ్బరి నూనెకి. ఇందులో నేను వెయ్యాలి అనుకున్న నూనెలు అన్ని రకాలు వేసేసానండి. ఇంకా మిగిలింది నెయ్యి ఒకటే అనమాట అండి. సో పొయ్యి అయితే వెలిగించేసి నూనె కాచే ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని అయితే నేను స్టార్ట్ చేసేస్తానండి. ఇప్పుడు నేనైతే ముందుగా వేసేది ఏంటంటే తామర రేకులు, గులాబీ రేకులు వేస్తున్నానండి. అది కూడా డ్రైగా ఉన్నాయి వేస్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి మీరు వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు ఏవి దొరికితే, ఏవి అందుబాటులో ఉంటే అవన్నీ వేసుకుని కాసుకోవచ్చండి. నేనేంటంటే ఇవన్నీ కూడా వన్ ఇయర్ నుంచి స్టోర్ చేసి పెట్టినవన్నీ కూడా నేను, అంటే ఆయిల్ కాయడం గురించే నేను స్టోర్ చేసుకున్నాను. నాకు ప్రతి దాని మీద కొంచెం ఒక పర్టికులర్ ఐడియా ఉంది కాబట్టి నేను దాచాను అనమాట అండి. సో ఒక్కొక్కటి ఇందులో నేను యాడ్ చేస్తూ ఉంటాను. అలాగే నేను యాడ్ చేసిన ఏంటి అనేది కూడా నేను చెప్తానండి. మీకు కొన్ని కొన్ని ఏంటంటే వనమూలికలు మనకి మార్కెట్లో దొరుకుతాయండి. హోల్సేల్గా మనకి ఏంటంటే ఆయుర్వేదం షాప్స్ ఉంటాయి. సో అట్లాంటి షాప్స్లో దొరుకుతాయి అన్నమాట ఈజీగానే. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఏంటి అంటే పొడపత్ర ఆకు అనమాట అండి. ఇది కూడా డ్రై అయిపోయిన పొడపత్ర ఆకే. నేను ఈ ఆకును కూడా వేస్తున్నానండి కొంచెం, ఎందుకంటే పొడపత్ర ఆకు కళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. తలలో ఉన్న హీట్ అంతా తగ్గించడానికి అసలు పొడపత్రాకు సూపర్ అంటే సూపర్గా ఉపయోగపడుతుందండి.
ఇప్పుడైతే మెంతులు వేస్తున్నానండి. ఇది మంచిగా హెయిర్ గ్రోత్‌కి ఉపయోగపడుతుంది. అలాగే వట్టి వేళ్ళు కూడా వేస్తున్నాను. ఇది సుగంధభరితంగా ఉంటుంది. జుట్టు రాలకుండా జుట్టు స్ట్రాంగ్‌గా ఉండడానికి ఉపయోగపడుతుంది అనమాట అండి. బట్ నేను వేసే మెటీరియల్స్ అన్నిటికీ కూడా ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి నేను ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను మీకు చూపించేది తంగేడు పువ్వులు అనమాట అండి. ఇవి కూడా డ్రై అయిపోయిన తంగేడు పువ్వులు. మనకి తంగేడి వర్షాకాలంలో ఇప్పుడు మాకు దొరకట్లేదు, కానీ దొరకని మూలంచి నేను కొనాల్సి వచ్చింది. ఇది మనకి దొరికేతాయి అనమాట అండి. రోడ్డు పక్కన పసుపు రంగు పువ్వులతోటి ఉంటాయి. అవి మొక్క వాడచ్చు, పువ్వు వాడచ్చు, ఆకు వాడచ్చు, కాడ వాడచ్చు, వేరు వాడచ్చు అనమాట. సో అలా మొక్క దొరికిందనుకోండి, మనం అవన్నీ గ్రైండ్ చేసుకుని వేసుకుంటే కనుక ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. బట్ ఏంటంటే నాకు కొంచెం షెడ్యూల్ టైట్గా ఉండి నేను ఉన్న మెటీరియల్ డ్రైగాను ఎలా ఉన్నది అలా కడిగి శుభ్రం చేసేసి వేసేస్తున్నాను అనమాట అండి. ఇవి వచ్చి బావంచాలు, ఖర్జూరాలు అనమాట అండి. ఈ గంధ ఖర్జూరం అని చెప్పి మనకి ఆయిల్ మంచి స్మెల్ రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన మనకి నుదురంతా కూడా I mean house పట్టు అనమాట అండి. సో అదంతా చల్లబడ్డానికి ఈ బావంచాలు, ఖర్జూరాలు వాడతారనమాట అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాయి సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట అండి. ఇవి ఏంటంటే పురుగు పట్టేసి ఉన్నాయి మాకు. సో అందుకని చెప్పి నేను ఇవి బాగా ఎండబెట్టి గ్రైండ్ చేసేసాను అనమాట అండి. సో గ్రైండ్ చేసేసి ఆ పౌడర్ కూడా వాడుతున్నాను. అంతేకాదండి, దీంట్లో గుమ్మడి గింజలు కూడా వాడొచ్చు. నా దగ్గర అవి లేవన్నమాట. గుమ్మడి గింజలు అయితే అసలు మనకి ఫ్రంట్ హెయిర్, బేబీ హెయిర్ ఉంటుంది చూసారు, అది గ్రోత్ అవ్వడానికి అది గుమ్మడి గింజల ఆయిల్ చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. ఇవి వచ్చేసి సుగంధి వేళ్ళు అనమాట అండి. ఈ వేళ్ళు మనం మనం ఈ వేరంతా ఎండబెట్టుకుని బద్దలు కొట్టినప్పుడు మధ్యలో ఉన్న వేరు తీసి పై బెరడు మనం జ్యూస్ కింద తాగొచ్చు కూడాను. సో సుగంధి వేళ్ళు కూడా నేను డైరెక్ట్గా అలానే వేసేస్తున్నానండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాయి అయితే ఉసిరికాయలు అనమాట అండి. ఈ ఉసిరికాయలు కూడా మనం నానబెట్టుకుని రుబ్బుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ నాకు టైం లేక నేను మామూలుగానే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అశ్వగంధం అనమాట. ఇదేంటంటే పచ్చికర్ర గుర్రం వాసన వస్తుంది అనమాట. సో ఇవి కూడా నేను డైరెక్ట్గా ఎలా ఉన్నాయో అలానే వేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ మనకి ఎండబెట్టుకుని పొడి చేసుకుని వేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. లేకపోతే నీళ్ళల్లో నానబెట్టుకుని వేసుకున్నా కూడా రిజల్ట్ ఉంటుంది అనమాట అండి. ఇది వచ్చి జటామాంసి. తర్వాత ఇవి వచ్చి తానిక్కాయలండి. తానిక్కాయలు కూడా కొంచెం బద్దలు కొట్టి వేసేస్తాను నేను. అలాగే కర్రకాయలు కూడానండి. సో తానిక్కాయలు, కరక్కాయ అంటే త్రిఫలం అన్నమాట అండి. మొత్తం ఈ మూడు కూడా నేను బద్దలు కొట్టి ఇందులో వేసేస్తాను. ఇవి కొంచెం లైట్గా బద్దలు కొట్టి వేసేస్తానండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాయి తంగేడు దుంపలు అనమాట అండి. ఈ తంగేడు దుంపలు కూడా రూట్స్ని బాగా స్ట్రాంగ్ చేస్తాయి అనమాట అండి. ఇది వచ్చి అతి మధురం అనమాట అండి. సో ఈ అతి మధురం ఇవన్నీ కూడా నేను డైరెక్ట్గా ఎలా ఉన్నదో అలానే రా మెటీరియల్ వేసేస్తున్నాను అనమాట అండి. ఓపుకుండి ఇవన్నీ ఎండబెట్టుకుని పోటు వేసుకుని మీరు నూనె కాసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. అది కాదురా మేము నానబెట్టుకుని రుబ్బి నూనె కాసుకుంటాము అని అన్నా కూడా కాసుకోవచ్చు. అది ఏమీ లేదు, టైం లేదు, మనకి అయిపోవాలి వర్క్ అని అనుకుంటే ఇప్పుడు నేను చేసుకున్నట్టయినా చేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను చేసిన దానికి మనం కొంచెం ఓపికతో ఇవన్నీ నూరి రుబ్బి చేసుకున్న దానికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉండకపోదండి, కాస్త డిఫరెన్స్ అయితే ఉంటుంది. బట్ అంత చేసే ఓపిక కానీ టైం కానీ లేదు. అదంటే ఒక్కరు చేసే పని అయితే కాదనమాట అండి అది. బట్ ఇలా అయితే ఏదో ఒక్కరైతే చేసేయచ్చు అనమాట. సో నేనైతే నేను ఒక్కదానే ఉన్నాను కాబట్టి, అంటే మొత్తం అంతా చేయాల్సింది నేనే కాబట్టి ఇలా చేసేస్తున్నాను అనమాట అండి. ఇప్పుడైతే నేను అశ్వగంధ ఈ కొమ్మలు ఉన్నాయి చూసారు, ఇవి వేసాను అనమాట. బద్దలు కొడదాం అనుకున్నాను కానీ అవి అసలు ఏమాత్రం <laughs> చితకట్లేదండి. అలాగే తానిక్కాయలు, ఉసిరికాయలు బద్దలు కొట్టాను. అండ్ దాంట్లో ఉన్న పిక్కలతో సహా నేనైతే వేసేస్తున్నాను అనమాట. అంటే అది మరీ ఏదో ఎక్కువ నలిపానని కాదని కొంచెం కచ్చాపిచ్చాగా బద్దలు కొట్టేసరికి నలిగింది. సో ఇక్కడికైతే వేసేస్తున్నానండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అయితే రైస్ అండి. రైస్ కూడా నేను కొంచెం గ్రైండ్ చేశాను అనమాట. గ్రైండ్ చేసేసి ఆ రైస్ కూడా నేను ఇందులో కలిపేస్తున్నాను అనమాట. అండ్ రైస్ కూడా హెయిర్కి చాలా ఉపయోగపడుతుంది, అలాగే స్కిన్కి కూడా ఉపయోగపడుతుంది అనమాట. రైస్ కూడా నేను కొంచెం క్వాంటిటీలో తీసుకున్నాను. సో మొత్తానికి ఇవన్నీ వేసి ఒకసారి కలిపాను అనమాట అండి. అయిపోయినాయి అనుకుంటున్నారు, ఇంగ్రీడియంట్స్ ఇంకా ఉన్నాయండి. ఇవొచ్చి దానిమ్మకాయలండి. నేనైతే పచ్చి దానిమ్మకాయలే డైరెక్ట్గా మామూలుగా తీసేసుకున్నాను అనమాట. తొక్కలతో సహా ఇది గ్రైండ్ చేసేసుకుని వేసేసుకోవాలన్నమాట అండి. దానిమ్మకాయలు జుట్టుకే కాదండి, ఫేస్కే కాదు, మనం తిన్నప్పుడే కాదండి, అసలు అల్టిమేట్ రిజల్ట్ ఇస్తుందన్నమాట. కాకపోతే దానిమ్మ కాయలను కూడా హెయిర్కి వాడతారని చాలామందికి తెలియకపోవచ్చు. కానీ హెయిర్ గ్రోత్కి దానిమ్మకాయ కూడా one of the most fruit కింద చెప్పొచ్చు అనమాట అండి. అసలు పచ్చి దానిమ్మకాయని మన స్కిన్కి వాడతారు, కుంకుమాది తైలంలో వాడతారు, అలాగే హెయిర్ గ్రోత్కి కూడా వాడొచ్చండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అయితే బాదం పప్పు అండి. ఈ బాదం పప్పును కూడా నేను గ్రైండ్ చేసేసి అది కూడా వా ఇందులో వే కలిపేస్తున్నాను అనమాట. అంటే మన మార్కెట్లో దొరుకుతుంది చూసారు బాదం ఆయిల్ అని చెప్పి, అది ఒరిజినల్ బాదం ఆయిల్ అని అనుకుంటాం. అది ఒరిజినల్ బాదం ఆయిల్ కాదండి. ఒరిజినల్ బాదం ఆయిల్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ కాస్ట్ ఉంటుందన్నమాట. మనకి ఒక రెండు కేజీలకి బాదం పప్పుకి చాలా లిమిటెడ్ ఆయిలే వస్తుందన్నమాట అండి. సో అలాంటి ఆయిల్ మనం కొని వాడడం కన్నా కూడా మనం తయారు చేసుకునే నూనెలో ఇలా బాదం పప్పు వేసామనుకోండి, ఇది కూడా మనకి మంచి రిజల్ట్ ఇస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఫైనల్గా వేసేది ఏంటంటే నెయ్యి వేస్తున్నానండి. బట్ ఈ నెయ్యి నా దగ్గర కొంచెమే ఉంది, ఇప్పుడు రైతు తెస్తాడనమాట. సో తెచ్చిన తర్వాత ఆ నెయ్యి కూడా నేను ఇందులో యాడ్ చేస్తానన్నమాట అండి.
సో ఫైనల్గా ఏంటంటే ఆయిల్ అయితే మరగడం స్టార్ట్ అయిందండి. ఎందుకంటే నాకు ఇది రెండు రోజులు ప్రాసెస్ పట్టేసింది అనమాట. నేను ముందు రోజు ఆయిల్ అంతా వేసాను. వేసిన తర్వాత నాకు ఒక వన్ అవర్ నేను స్టవ్ దగ్గర ఉన్నాను, అంతకన్నా ఎక్కువసేపు ఉండలేకపోయాను అనమాట. సో నేనేంటంటే ఇంకా అది ఆ రోజుకు స్టాప్ చేసేసి మర్నాడు మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను అనమాట అండి, ఈ ఆయిల్ అంతా కూడా మరిగించడం. సో మరిగి కొలది మనకి ఫస్ట్ ఏంటంటే ఇది నురగలా వస్తుందన్నమాట అండి. ఈ నురగ దగ్గర మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను ప్రతిసారి కాసిన ప్రతిసారి ఈ మిస్టేక్ జరుగుతూ ఉంటుంది నాకు. ఎంతో కొంత భూమి మీదకు పొంగిపోతే తప్ప నేను ఆయిల్ ప్రిపేర్ చేయలేను అనమాట అండి. సో మొత్తానికి ఆ నెయ్యి తెచ్చాడు, ఆ నెయ్యి కూడా పోసేస్తున్నాను అనమాట అండి. ఈ నెయ్యి మొత్తం ఇవన్నీ కూడా కలుపుతున్నాను. ఇంకా కొంచెం ఇది మరుగుతుంది అన్న టైంకి నేనేంటంటే మా పెరట్లోకి వెళ్ళి కొంచెం కలబంద అలాగే కరివేపాకు కూడా తెచ్చాను అనమాట అండి. సో ఇవన్నీ కూడా దాంట్లో దూసి వేసేసాను అనమాట అండి. గిన్నె మారిందని అనుకోవద్దండి, మార్చాను గిన్నె. ఎందుకంటే ఆల్రెడీ మనం నూనె పొంగించేసాం అనమాట కిందన పుష్కలంగా. సో పొంగించేసిన తర్వాత మనం చేసిన పని ఏంటంటే మా అత్తయ్య వాళ్ళది పక్కన హోటల్ అనమాట. సో వాళ్ళు క్యాటరింగ్ అయితే చేస్తారు, వంటలు అవి కూడా చాలా బాగుంటాయి అనమాట అండి. సో వాళ్ళ దగ్గర నేను పెద్ద గిన్నె అడిగాను అనమాట అండి. సో అడిగి తెచ్చాను అనమాట. తెస్తే అంత పెద్ద గిన్నె ఎందుకు నీకు, ఇది సరిపోద్దని అంది మా అత్త. కాకపోతే నాకు ఇంకా పెద్ద గిన్నె కావాలి, నూనె కాస్తున్నానంటే పెద్ద గిన్నె ఇచ్చిందనమాట అండి. సో ఆ గిన్నెలో పోసి మళ్ళీ వేస్తుంటే అప్పటికీ కూడా చూసారా నూనె పైకి ఎలా పొంగుతుందో, అలా పొంగుతూ ఉండి మనకు అది అంటే ఒక ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి మనం స్టవ్ సిమ్లో పెడితే నూనె కిందకి దిగిపోద్ది అని అనుకుంటాం, దిగదండి, అక్కడ నుంచి పైకే పొంగిపోద్ది అనమాట. సో అలా పొంగిపోకుండా మనకి సగానికి వచ్చినప్పుడే స్టవ్ సిమ్లో పెట్టేసుకుని కొంచెం గాలి ఎక్కువ పైన ఊద విసరటం లాంటిది ఏదైనా చేసామనుకోండి ఆయిల్ కిందకు నొక్కు నొక్కుకుని వెళ్తుంది అనమాట. సో అలాగా నేను చేసినట్టు మీరైతే చేయకండి. కాసుకునేటప్పుడు ఏంటంటే సగానికి వచ్చినప్పుడే మనం కొంచెం కేర్ఫుల్గా ఉండి స్టవ్ తగ్గ సిమ్లో పెట్టుకోవడం, అలాగే ఆయిల్కి ఏదైనా అట్టపెట్టి విసిరామనుకోండి కొంచెం అది త్వరగా చల్లారి ఆ నొరగ కంట్రోల్ అవుతుందన్నమాట అండి.
మొత్తానికి ఆ నురగ అంతా కంట్రోల్ అయ్యి నురగ రాకుండా నూనె అయితే శుభ్రంగా మరిగిపోయిందండి. సో మనకి ఈ మరగడం అంటే ఈ క్వాంటిటీలో మరిగే వరకు మనం ఉంచుకోవాలన్నమాట. లేకపోతే ఈ కొబ్బరి నూనె కూడా పచ్చి కంపు, మనం వేసిన ఏవైతే వనాంతరాలు వేసామో అవన్నీ కూడా వాసన వస్తూ ఉంటాయన్నమాట అండి. అలా అని ఇప్పుడు కాసిన తర్వాత వాసన రాదని కాదండి, అప్పుడు మనకి తల తిరిగేంత వాసన వస్తుంది అనమాట. సో అలాంటి వాసన రాకుండా కంట్రోల్ అవ్వడానికి ఆయిల్ లైఫ్ ఎక్కువ ఉండడానికి మనకి ఆయిల్ కరెక్ట్గా మరిగించుకోవాలన్నమాట అండి. సో నాకు ఈ మరిగించుకునే ప్రాసెస్ అయితే కనుక two and half hours obviously నాకు ఏంటంటే రెండు రోజులు పట్టేసిందండి. నేను ఒకరోజు చేయలేకపోయాను ఈ ప్రాసెస్. నేను ముందు రోజు కాసేపు మరగబెట్టాను, ఆ తర్వాత మళ్ళీ మన్నాడు కూడా
చాలాసేపు అంటే మర్నాడు కూడా నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టినట్టు పట్టిందనమాట. సో ఇదేంటంటే హైలో పెట్టడానికి లేదు స్టవ్. సో మనకి ఒక్క స్టేజ్ వచ్చే వరకు కూడా మీడియంలోనో సిమ్లోనో పెట్టి ఈ ప్రాసెస్ చేయడం గురించి టైం అనేది చాలా ఎక్కువ తీసుకుంటుంది అనమాట అండి. సో ఏంటంటే ఆ నురగ అంతా అయిపోయి ఆ నురగ లేకుండా నూనె మరగడం స్టార్ట్ అయి స్టార్ట్ అయినప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలన్నమాట అండి. అప్పటికి మన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి పెళ్ళి పెళ్ళమని ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. మనం వేసిన అందులో మనం ఏవైతే వేసామో వనంతరాలు అవన్నీ కూడా మరిగి మరిగి విరిగిపోతాయి అన్నమాట అండి.
ఇంకా ఫైనల్‌గా గుడ్డలో పోసి ఈ నూనె అంతా వడకట్టేస్తున్నాను అనమాట అండి. సో ఏంటంటే ఇద్దరుంటే బాగా పనవును, బట్ ఒక్కలో చేయడం గురించి కొంచెం టైం టేకింగ్ ఎక్కువైపోయింది, అలిసిపోయినట్టు అయిపోయాను అనమాట అండి. సో ఈ నూనె అంతా పిండేసిన తర్వాత నేనేంటంటే ఇంకా ఫైనల్గా దీన్ని నలిపి పట్టుకోలేకపోయాను అనమాట. సో అలా నలిపి పట్టుకోలేకపోయేసరికి నేనేం చేశాను, ఆ గిన్నెలో పెద్ద గిన్నెలోను వాళ్ళు అట్లోస్ ఇచ్చారనమాట. సో అట్లోస్కి దీన్ని జాయిన్ చేసి వేలేసాను అనమాట అండి. సో ఆయిల్ అంతా కిందకి స్టోర్ అవుతుందన్న ఉద్దేశం నాది.
ఇలా కాచిన ఆయిల్ అయితే పక్కన పెట్టేశాను అనమాట అండి. మళ్ళీ ఒక ఇరవై రోజులకి పొలం వెళ్ళాను. పొలం వెళ్ళిన తర్వాత రైతుని అడిగాను అనమాట, ఇలా గోరింటాకు, సన్నజాజి పాదు ఆకులు కావాలన్నాను, అలాగే మందారాకులు కావాలన్నాను అనమాట. సో మందారాకులు కూడా నేను ముందు కాసినప్పుడు వెయ్యలేదు. ఈ సన్నజాజి చెట్టు ఆకులు పువ్వులు కూడా మన జుట్టుకి అవనివ్వండి, నా తల నొప్పులు తగ్గడానికి కూడా, అలాగే సన్నజాజి ఈ పువ్వులు ఆయిల్లో మరగబెట్టుకుని మనం ఒంటికి రాసుకున్నాం అనుకోండి నొప్పులు కూడా తగ్గుతాయి అన్నమాట. సో సన్నజాజి ఆకులు తలనొప్పి తగ్గడానికి కూడా బాగా ఉపయోగపడుతుందండి. సన్నజాజి ఆకులు పువ్వులు కొయ్యమంటే కోసారనమాట. అలాగే మందార ఆకులు కూడా కోసిచ్చారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అయితే ఆముదం ఆకులు అనమాట అండి. ఈ ఆముదం ఆకులు కూడా అల్టిమేట్గా పనిచేస్తుంది ఆయిల్కి. ఇవన్నీ తెచ్చిచ్చాడు కదా అని చెప్పి మళ్ళీ ఆ నూనెలోనే కొంచెం ఇవన్నీ వేసి నేను మళ్ళీ ఆయిల్ ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను అనమాట అండి. సో మనకు ఆముదం గింజలు ఎలా ఉంటాయంటే ఎండిపోయాక మనకి ఆముదం గింజలు ఎలా ఉంటాయన్నమాట అండి. ఇవి ఇంచుమించు రోడ్డు మీద మనకి ఎక్కడికక్కడ తుప్పలు తుప్పల్లోనే ఉంటాయి. కాకపోతే ఆడవాళ్ళు వెళ్ళి కోసే సిచ్యువేషన్ల దగ్గర ఉండవన్నమాట అవి. అందుకని చెప్పి వెళ్తే మగాళ్ళు కోసే మనకు తేవాలన్నమాట అండి. అంటే బొత్తిగా ఇవన్నీ పెంట మీదే ఉంటుందన్నమాట ఆముదం చెట్టు. ఏదో సామెత కూడా ఉందండి, ఏదీ లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం అని చెప్పి. ఇలాగ ఆముదం ఉపయోగాలు మామూలుగా ఉండవు. కాకపోతే ఈ చెట్టు ఏమో బయట రోడ్ సైడే ఉంటుందన్నమాట అండి. సో మనకి పచ్చికాయలు అయితే ఇలా ఉంటాయి, ఎండినవి అయితే అలా ఉంటాయి అన్నమాట. అంతేకాదండి, ఈ ఆముదం ఆకులు మనకి హౌస్ పట్టు మీద వేసుకుని ఎండాకాలంలో మామూలుగా ఒక గుడ్డని నొక్కి పెట్టి మన తలంతా చుట్టు కట్టుకున్నాం అనుకోండి, మన హౌస్ పట్టులోని వేడంతా కూడా లాగేస్తుంది అనమాట.
లాగేసి ఆ ఆకు నల్లగా అయిపోద్ది అనమాట అండి. ఇప్పుడు మనకు కొంచెం ఓపిక ఉంది కాబట్టి ఏం చేశానంటే ఈ ఆముదం ఆకులు నలుపుదాం అనుకున్నాను, బట్ సరిగ్గా నలగలేదు. కానీ మందారాకులు, గోరింటాకు, అలాగే సన్నజాజి ఆకులు ఇవన్నీ నలిపాను అనమాట అండి. ఇవన్నీ నలిపేసి ఇందులో ముఖ్యంగా మర్చిపోయింది ఏంటంటే నేను గురువింద గింజ పూసలు వేయడం మర్చిపోయానండి లాస్ట్ టైం కాసినప్పుడు. సో ఆ గురువింద పూసలు కూడా నేను కచ్చాబిచ్చాగా నలిపి ఇప్పుడైతే దీంట్లో వేస్తున్నాను అనమాట అండి. చూసారండి, మొత్తం నేనైతే ఈ ఆకులన్నీ పొడి చేశాను. ఇలా మనకి పచ్చి ఆకులు అనుకోండి, గుండ చేసి మనకి నూనె కాసుకుంటే మనకి త్వరగా కాగుతుంది అనమాట.
ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న అయితే చామంతి పూలు అనమాట అండి. చామంతి పూలు కూడా అల్టిమేట్గా పనిచేస్తుందండి. అలాగే గురువింద గింజలు కూడా నేను కొన్ని నలిపాను, కొన్ని నలపలేక డైరెక్ట్గా అలానే వేసేసి కాసేసాను అనమాట అండి. సో కాసిన తర్వాత ఈ ఆయిల్ అంతా కూడా చల్లారాక నేనైతే గాజు సీసాలో స్టోర్ చేసేసానండి. ఎందుకంటే మనకి పది లీటర్ల ఆయిల్ మనం నూనె కాస్తే కనుక మనకి ఆరు లీటర్లు మహా అయితే కొంచెం అటు ఇటులో ఆయిల్ ప్రిపేర్ అవుతుందన్నమాట. మనకు అంతే ఆయిల్ వస్తుందండి. సో మనకు ఆ క్వాంటిటీ వచ్చే వరకు కూడా ఆయిల్ని మరగబెట్టుకోవాలన్నమాట అండి. సో నేనైతే కొబ్బరి నూనె ఇలా కాస్తానండి. కొంచెం నాదైతే లెంతీ ప్రాసెస్, కొన్ని సంవత్సరాల పాటు నేను ఆయిల్ నిల్వ చేసుకుంటాను అనమాట అండి. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.